హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మనం గుత్తి వంకాయతో వంకాయ మామిడికాయ కర్రీ అయితే చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే నేను ముందుగా గుత్తి వంకాయలను అయితే కట్ చేసుకున్నానండి. మొత్తం కూరనైతే మొత్తం కాయలను అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఆనియను, అలాగే ఒక మామిడికాయ అండ్ టూ చిల్లీస్ అయితే కట్ చేసుకున్నాను. ఇందులో వంకాయలో మామిడికాయ వేసి అయితే ఈరోజు మీకు చేసి చూపిస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. ఈ సీజన్లో అయితే మామిడికాయలు ప్రతి దాంట్లోనే వేసి వండుకుంటే బాగుంటుంది పులుపుకు బదులుగా. ముందుగా పోపు కోసం అయితే కొద్దిగా జీలకర్ర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకొని కొద్దిగా వాటిని వేగించుకున్నానండి. అలా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయలు వంకాయ ముక్కలను అయితే అందులో వేసాను. ఇలా వేసి అందులో కొద్దిగా సాల్ట్ అయితే నెక్స్ట్ వేసుకున్నానండి, వాటిని ఫుల్గా ఫుల్గా మగ్గించడం కోసమని. అవి ఫుల్గా మగ్గిన తర్వాత అయితే ప్లేట్ పెట్టి కొద్దిసేపు అయితే మగ్గించుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈజీగా మగ్గిపోతున్నాయండి, ఎందుకంటే చాలా లేతగా ఉన్నాయి వంకాయలు. గుత్తి వంకాయలు కనుక ఇంకొద్దిగా లేతగానే ఉంటాయి. తర్వాత వచ్చేసి అందులో నేనైతే టూ టమాటాస్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇది మీకు చూపించలేదు, టమాటాస్ కూడా వేసానండి. టమాటా వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందని టమాటా వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ తరుగు కూడా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత అవి కొద్దిగా మగ్గినాక కొద్దిగా పసుపు, ఒక ఒక స్పూన్ పసుపు అండ్ టూ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. మీకు ఇంకా కారము ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువగా వేసుకోనండి. ఇవన్నీ మిక్సీ అయ్యి కొంచెం గ్రేవీలాగా కలుపుకోవడానికి బాగుండడం కోసం అయితే కొద్దిగా వాటర్ వేసి వాటిని ఇంకొద్దిగా మెత్తగా అయితే చేసుకున్నానండి. లాస్ట్కి అయితే ఇలా తయారయ్యింది వంకాయ. Please subscribe my channel, like my video. Thank you. Thank you.